స్విమ్స్‌లో మెరుగైన వైద్య సేవలు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో మరింత మెరుగైన వైద్య సేవలు అందించేందుకు టిటిడి కృషి చేస్తుందని ఛైర్మన్ శ్రీ బీ.ఆర్. నాయుడు తెలిపారు. బుధవారం ఆయన అధ్యక్షతన స్విమ్స్ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించబడింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మాజీ ఈవో ఐవి సుబ్బారావు నేతృత్వంలో ఏర్పాటైన ఎక్స్పర్ట్ కమిటీ నివేదికను సమర్పించిందని, అందులో మౌలిక సదుపాయాలు, వైద్య పరికరాలు, నిధుల సమీకరణ తదితర అంశాలపై విశ్లేషణ చేసినట్లు చెప్పారు. ఈ నివేదికపై టిటిడి బోర్డులో చర్చించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆమోదంతో తదుపరి నిర్ణయం తీసుకుంటామని కూడా తెలిపారు. ఈవో జె శ్యామలరావు మాట్లాడుతూ, స్విమ్స్ కి టిటిడి వార్షికంగా అరవై కోట్ల గ్రాంట్ తో పాటు పలు ట్రస్టులు కలిపి వంద కోట్లకు పైగా ఆర్థిక సహాయం అందిస్తోందని, ప్రతి ఏడాది పద్దెనిమిది వేల సర్జరీలు, నాలుగు పాయింట్ ఐదు లక్షల అవుట్ పేషెంట్ సేవలు, నలభై ఏడు వేల ఇన్ పేషెంట్ చికిత్సలు అందుతున్నాయని, వీటిలో అత్యధికంగా పేద ప్రజలే లాభపడుతున్నారని పేర్కొన్నారు. అంతకుముందు నూతనంగా నిర్మిస్తున్న మూడు వందల తొంభై ఒక్క పడకల క్యాన్సర్ భవనాన్ని టిటిడి చైర్మన్ పరిశీలించారు. అక్కడ ఐదు ఆపరేషన్ థియేటర్లు, వైద్య పరికరాలు కూడా పరిశీలించారు. అలాగే రోగుల ఆరోగ్య పరిస్థితి గురించి కూడా తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో doctor I V Subbarao, doctor J S N Murthy, Tejomurthula Ramoji, doctor Chennamsetti Vijay Kumar, director doctor R V Kumar, మంత్రులు, అధికారులు హాజరయ్యారు.